ప్రభువా, ఈరోజు సంఘ ప్రార్థన కొరకై మీ పాదసన్నిధిలో చేరిన మా ప్రార్థన అంగీకరించే దేవుడు, మా ప్రార్థన జవాబిచ్చే దేవుడు, అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. అడుగు వాటంటే ఊహించి వాటి అత్యధికంగా ఇచ్చే దేవుడు, అందును బట్టి వందనాలు. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మేము మీ సన్నిధిలో ప్రభువా దీనులమై ప్రార్థించుటకు సహాయం చేయమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం. యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయము పదహైదవ వచనం పదిహేనవ వచనం మనం అందరం చదువుతాం. యాభై ఏడో అధ్యాయము పదహైదవ వచనం. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయము పదిహేనవ వచనం మనం అందరం చదువుకుందాం. మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసినైన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడును, అయినను వినయం గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయటము, నలిగిన వారి ప్రాణం ఉజ్జీవింపజేయటము, వినయం గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. మన ప్రభు మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైన దేవుడు, నిత్య నివాసి దేవుడు వినయం గల వారి ప్రాణాలు ఉజ్జీవింపజేసి దయ నలిగిన వారి ప్రాణాలు ఉజ్జీవింపజేయడానికి కొరకై ఆయన వినయం గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను ఏం చేస్తుంటారు? ఆయన నివసించుతున్నారు. దీన మనస్సు కలిగిన వారు, దీనులైన వారు అంట. మనం చెప్పుకోవాలంటే దీనులైన వారి ప్రార్థన కూడా అంగీకరించే దేవుడు. దీనులైన వారి ప్రార్థన చూడండి, యెషయా గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం. యెషయా గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఆరో వచనం అందరూ చదువుకుందాం. యెషయా గ్రంథం ముప్పై నాలుగు ఆరు అందరూ చదువుకుందాం. ముప్పై నాలుగు అధ్యాయం ఆరో వచనం. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. ఈ దీనుడు మొరపెట్టగా ఎవరు ఆలకించారండి? దేవుడు ఆలకించారు. ఎప్పుడైతే దీనులమై ప్రభు సన్నిధిలో బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, ఆయన దీనులకు తన కృప చూపును. దీనులు మనం మన మనం ఇప్పుడు చూడండి, ఒక మాట మనం అనుకుంటే అడుక్కునే వారు ఉన్నారు రోడ్లలో. వాళ్ళు వచ్చి అయ్యా అయ్యా ఒక రూపాయి ఇవ్వండి, ఏదో ఒక సాయం చేయాలి. కొంతమంది దురుసుగా వస్తారు, ఒక రూపాయి లేవు, పది రూపాయలు లేవు అంటే ఎట్లుంటుంది చెప్పండి. మనకు కోపం వస్తుంది కదా. అడుక్కుండేదే నువ్వు అడుక్కుంటున్నావు, దానిలో నువ్వు రుబాబు చేస్తే ఏమంటారు చాలామంది. ఇక్కడ నర్సాపూర్ ఒక ఆమె ఉంటుంది ముసలామె, అదే ఏం చేస్తుంది, మాట రావు అంటది. ఇయ్యకపోయినా అంటది. మళ్ళా ఇయ్యకపోతే మాత్రం ఇష్టం వచ్చిన అంటే అది నోరు మాట్లాడుతుంది లేదు తెలియదు కానీ మోగదాల్లా యాక్టింగ్ చేస్తుంది. ఇయ్యకపోయినా ఇక మూతి ముడుచుకొని కోపంతో పాప అన్నట్టు మాట్లాడుతుంది. అంటే దీనులైన ఒక ఒక వ్యక్తి ఇతరుని అడిగేటప్పుడు దీనత్వంతో ఏ వ్యక్తి అయితే తాను అడుగుతాడో తాను మరి ఆ దీనత్వమును బట్టి ఏదైనా సరే పొందగలడు. ఇక్కడ మనము ప్రభు అయిన దేవుని దగ్గర మన యొక్క దీనత్వాన్ని బట్టి దేవుడు అనుగ్రహించేవాడు, అంగీకరించేవాడుగా చూస్తాం. ఒక మాట చెప్పుకోవాలంటే మనము మనం మనం ఎంతగా దీనులంగా తగ్గించుకొని ప్రభువు సన్నిధిలో ప్రార్థన చేస్తామో దీనులకు తన కృప చూపడమే కాకోకుండా దీనుల యొక్క మొరను ఆయన ఆలకిస్తాడు. మనకు మనకు తెలుసు మన యొక్క స్వభావం ఎలాంటిది, గర్వపు స్వభావం. నేను ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, లేకపోతే నేను చెప్తే దేవుడు పలుకుతాడు, నేను పిలవంగానే దేవుడు ఆ ప్రత్యుత్తరం ఇస్తాడు. ఇలాగా ఒక్కోసారి మన యొక్క గర్వం యొక్క స్వభావాన్ని బట్టి, లేకపోతే మనం ఆయన సన్నిధిలో దీనులంగా లేని దాన్ని బట్టి దేవుడు అంగీకరించడు. ఆయన మనిషి యొక్క ఆంతరంగాన్ని చూసి మనుషులు తన దగ్గరకు వస్తే ఏ విధానాల్లో వస్తారో ఆ దానిని బట్టి ఆయన ఏం చేస్తాడు, అంగీకరిస్తాడు. చూడండి, ఒక మాట ఉంది, యెహెజ్కేలు గ్రంథం చూడు, ముప్పై మూడో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం అందరం చదువుకుందాం. ముప్పై మూడు ముప్పై ఒకటి. నా జనులు రాదగిన విధంగా వారు నీ యొద్దకు వచ్చి నా జనులైనట్టుగా నీ యొద్ద కూర్చుండి నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించే ప్రవర్తింపరు. వారి నోటితో ఎంతో ప్రేమ కనపరుతుంది కానీ వారి హృదయము లాభమును అపేక్షించుతుంది. నా జనులైనట్టుగానే వస్తారు, నా జనులైనట్టుగానే కూర్చుంటారు, ఏదో వినాలని వస్తారు, కానీ నోటితో ప్రేమ కనపరుస్తారు కానీ లాభముతో అపేక్షించేటట్టుగా. హృదయం దీనత్వంతో వారు ప్రభు సన్నిధికి వచ్చిన వారు కారు, దీనులై ప్రభు సన్నిధిలో కూర్చున్నవారు కారు, దీనత్వం కలిగిన వారుగా కారు. ఏదో అంటే పైకి మీరు దేవుని బిడ్డలేనండి, దేవుని బిడ్డలే అన్నట్లుగా ప్రవర్తిస్తారు కానీ వారిలో ఎంత మాత్రం కూడా దీనత్వం అనేది దేవుని దృష్టిలో కనబడకపోవడము. కాబట్టి మనం గుర్తించుకుందాం, మన విషయంలో మనము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఎలాంటి యొక్క ప్రార్థన? దేవుడు దీనుల యొక్క మొర ఆలకించే దేవుడు. నిజంగా ఒక వ్యక్తిగా, ఒక దైవబిడ్డలంగా మనము ఏ హృదయంతో ప్రార్థన చేస్తున్నామో కేవలం ప్రభువుకు మాత్రమే తెలుసు. ఎలాగ ప్రార్థన చేస్తున్నామో, హృదయంలో మరి ఎంత దీనులమై ప్రార్థన చేస్తున్నామో. అందుకే వినయం గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్ద నేను నివసించేవాడును. దీనులకు తన కృప చూపే దేవుడు. ఎందుకంటే మనము దేవుణ్ణి అడుక్కుంటున్నాం, దేవుని ప్రాధాయపడుకుంటున్నాం, దేవుణ్ణి వేడుకుంటున్నాం. కాబట్టి వేడుకునే వ్యక్తి, ప్రాధాయపడే వ్యక్తి ప్రభువు సన్నిధి ఎట్లా ఉండాలంటే దీనత్వం కలిగిన వారుగా, తగ్గింపు కలిగిన వారుగా. ఒకటి పొందాలి అంటే ఒక వ్యక్తి మరి రోడ్ల మీద అడుక్కుంటాడంటే ఎంతో దీనత్వం కలిగిన వాడుగా ఉంటేనే తప్ప తన యొక్క తను ఆ ఏదైతే పొందాలనుకున్నాడో అది పొందలేడు. తన హృదయంలో గర్వ ప్రవర్తించినా, లేదా దురుసుగా మాట్లాడినా, లేకపోతే ఏదో ప్రవర్తన ఇచ్చినా ఎవరు కూడా తనను చూసి ఎంత మాత్రం జాలి పడరు. ప్రభు సన్నిధిలో మనం ఎలా ఉండాలా? దీనులమైన వారంగా, తగ్గించుకున్న వారు. అప్పుడే దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తాడు. ఒక వ్యక్తి యొక్క ప్రార్థన మనం చూస్తే చూడండి, ఆది కాండం ఆది కాండం పంతొమ్మిది ఇరవయో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయం, ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయం.
ఇక్కడ అబ్రహాం యొక్క దీనత్వము ప్రభువును అడిగే కొద్దీ మరీ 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 చూడండి. మొట్టమొదటి మనం చూస్తే ఇరవై మూడవ వచనంలో, అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లా నేను దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా అనే మాట సెలవిచ్చాడు కదా. మరేమంటున్నాడు ఇంకా ఇరవై ఐదు వచనంలో, ఆ చొప్పున మరి చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపడం నీకు దూరమవును గాక, నీతిమంతులు దుష్టులు సమంగా ఎంచడం నీ దూరము గాక, సర్వలోకను తీర్పు తీర్చేవాడు న్యాయం చేయడాన్ని చెప్పినప్పుడు కదండి. ఇరవై ఏడో వచనం ఇంకా అంటాడు ఇరవై ఏడో వచనంలో, అందుకు అబ్రహాం, ఇదిగో ధూళియు బూడిదనైన నేను ప్రభువుతో మాట్లాడ తెగించుతున్నాను. ఇంకా తగ్గించుకుంటా ఉంటున్నాడు కదండి. ఇంకొక మాట చూడండి, అక్కడ మాట ఉంది ఆ ముప్పై వచనంలో, అతడు ప్రభువు కోపపడిన యెడల నేను మాట్లాడదును, ఒకవేళ అక్కడ ముప్పై మందియే కనబడుదురేమో. చూడండి, ధూళి బూడిద అనేటువంటి మాటలు అబ్రహాము తను నిజంగానే ధూళి బూడిదని గుర్తించిన వాడుగా ఉన్నాడు. ప్రభు సన్నిధిలో దేవుని సన్నిధిలో నిలబడిన వాడై దేవుని సన్నిధిలో ముప్పై ఇరవై రెండవ వచనం ఉంది, అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండి. ధూళి బూడిదగా ఉన్న ఆ వ్యక్తి యొక్క ప్రార్థన మరి దీనము కలిగిన వాడుగా ప్రార్థిస్తున్నాడు, దీనత్వం కలిగిన వాడుగా, ఎంతగానో తగ్గించుకున్నవాడుగా. మనకు తెలుసు అక్కడ పరిసయ్యుడు శాస్త్రి గురించి యేసుక్రీస్తు వారు వారి యొక్క ప్రార్థన యొక్క విషయాల గురించి అక్కడ మనకు చెప్పాడు. పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా, ఈ సుంకరి వలె నేను ఉండనందుకు నీకు మరి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను, వారానికి నేను మరి కానుకలు చెల్లిస్తా ఉన్నాను, ఉపవాసాలు ఉంటున్నాను అని చెప్తున్నాడు. అయితే తనలో తను ప్రార్థన చేస్తున్నాడు, కానీ దేవునికి కనబడింది ఏంటంటే పరిసయ్యుడి జీవితంలో మరి తగ్గింపు, దీనత్వం అనేది తను ఎంత మాత్రమో కనబడదు. అవి చేసా, ఈ చేసా, అట్ట చేసా, ఇట్ట చేశాడు. కానీ సుంకరి మాత్రం ఏమంటాడు? ఆకాశం వైపు కన్నులెత్తుటకైనాను ఏం చాలదంట, ధైర్యం చాలక ధీరుడైపోయినాడు. తనను తాను తగ్గించుకున్నాడు. నిజంగా తాను ఒక పాపి, మరి దేవుని సన్నిధిలో నిలబడడానికి అర్హత లేదు, దేవుని ఎదుట ఉండడానికి అర్హత తను ఎంత మాత్రం కలిగి ఉండలేని వ్యక్తి, నిజముగా ఒక పాపిని తను గుర్తించి ప్రియమైన వారులారా, దేవుని సన్నిధిలో రొమ్ములు కొట్టుకుంటూ ప్రభువా పాపిని కరుణించని సెలవిస్తూ. అంటే దీనత్వం కలిగిన వ్యక్తి యొక్క ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఈ లోకంలో దీనత్వం కలిగిన వ్యక్తుల్ని ఎవరు కూడా అంగీకరించరు. రుబాబు చేస్తే, గట్టి గట్టిగా మాట్లాడితే అలాంటి వారి యొక్క మనవి ఉంటారేమో కానీ దీనంగా చూడండి, మనకు తెలుసు ఆఫీసులలో కావచ్చు, కోర్టులలో కావచ్చు, అక్కడ కావచ్చు, ఎక్కడైనా సరే దీనంగా ఉంటే ఏం పని చేయదు. వాళ్ళు ఇంకా ఆట ఆడుకుంటారు ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర, వాళ్ళ కానీ గట్టిగా రుబాబు చేసేసి కోర్టు ఈడుస్తావు, ఆడికేస్తావు, ఏడికేస్తావు అంటే ఏం చేస్తారు?
ఏదైనా పని ఉంటే చేయడానికి ఇష్టపడతారు. దీనంగా ఉండే కొద్దీ వాళ్ళు ఏం చేస్తారు? అధికారులు రేపు రాపో, ఈరోజు వచ్చాడు సార్, ఆ మొన్నాడు రాపో, నా పని పోయాలి. అదే నువ్వు చేస్తావా లేకపోతే ఇంటి నుంచి కూర్చో ఉంటా, నీ ఎందుకు తేలుస్తాము ఏమనుకుంటున్నావు, పేపర్లో పిలిపిస్తామన్నా అనుకో, గట్టి మాట్లాడితే ఎవరు గట్టి ఉన్నాడు ఆయన, వీరి పని వీడు. మరి దేవుని దగ్గర ఎట్లుండాలి? దేవుడి యొక్క ప్రార్థన ఎలా ఉండాలంటే దీనత్వము తప్ప ఇంకా వేరేదేం పని చేయదు. ప్రభు దగ్గర ఉంటే, ప్రభు దగ్గర మనం చేయడానికి వచ్చిన ఏ వ్యక్తి అయినా సరే, ఎంతటి వాడైనా సరే దీనుడై ప్రభు సన్నిధిలో కూర్చోంటేనే తప్ప ఆ వ్యక్తి యొక్క మన ఏ వ్యక్తి దేవుడు దీనుడు కాకోకుండా నేను కూర్చొని నేను పెద్దోడిని, అందరూ నా మాట వింటారు, నేను కూడా చిన్నగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా మాట వింటాడు కదా అంటే దేవుడి దగ్గర ఇవన్నీ ఏం చల్లవు. ఎంతటి వ్యక్తి అయినా సరే దీనుడైన వ్యక్తి, ఆ వ్యక్తి గొప్పవాడైనా సరే దీనుడైన వ్యక్తి తగ్గించుకొని ఎప్పుడైతే వస్తాడో, తగ్గింపగలిగి ఎప్పుడైతే ప్రార్థిస్తాడో ఖచ్చితంగా ఆ వ్యక్తి యొక్క ప్రార్థన దేవుడు వింటాడు. కాబట్టి దైవబిడ్డలమైన మన జీవితాల్లో గుర్తించుకోవాల్సింటే దీనత్వం యొక్క ప్రార్థన, దీనత్వం యొక్క ప్రార్థన మనకు అవసరం. అందుకే తగ్గింపు చూడండి, రెండవ దినవృత్తాంతాల్లో ఒక మాట ఉంది. రెండవ దినవృత్తాంతాల్లో ముప్పై మూడో అధ్యాయం, రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో ముప్పై మూడో అధ్యాయంలో పదకొండవ వచనంలో పదకొండవ వచనం. కాబట్టి రెండవ దినవృత్తాంతాలు ముప్పై మూడో అధ్యాయం పదకొండవ వచనం. కాబట్టి యెహోవా అషూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే తప్పించుకుని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి అతనిని బబులోనుకు తీసుకుని పోయిరి. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలెడగా ఆయన అతని విన్నపమును ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసు. ఏమన్నాడంటే తన్ను తాను తగ్గించు. మనష్షే ఎలాంటి వాడు మన బాధ్యత అధ్యాయం చదివితే దేవుడికి బహుగా కోపం అయిపోయిన వ్యక్తి, గర్వంగా ప్రవర్తించిన వ్యక్తి, తన మనసు కఠినపరుచుకున్న వ్యక్తి. ఉన్నటువంటి బబులోను రాజు వచ్చాడు, పట్టుకొని వెళ్ళిపోయాడు. చెరసాలలో మనష్షే ఎంతగా తగ్గించుకున్నాడు అనేది అంటే, ఎంతగా దీన దీనము దీనుడు అయిపోయినాడంటే, అంతగా ఎంత దీనుడు అంటే దేవుడు తన మనవి విని తిరిగి తన రాజ్యాన్ని తనకు దేవుని కృపను అధికంగా పొందినవాడు. దీనులకు యెహోవా ఏం చేస్తాడంట? కృప ఆ చూపిస్తాడు. ఇతను మనష్షే మరి కృప చూపడానికి కూడా వీలు లేనంత రీతిలో ఆ అధ్యాయంతో వెళ్తే అంత దుర్మార్గంగా ప్రవర్తించాడు. యెరూషలేము మందిరంలో నక్షత్రాలు నిలబెట్టాడు, బయలుదేవతలు పూజించాడు, మరి బలిపీఠాలు కట్టించాడు, మందిరంలో కట్టించాడు, అన్నీ చేశాడు. అలాంటి వాడు అంతగా దేవుడు కోపం రేపాడు. అందుకే బబులోను ఆయనకు అప్పచెప్తే ఆయన కోపం అలాగే ఉండదు. ఏ దీనుడైతే తను తాను తగ్గించుకున్నాడో, ఏ దీనుడైతే తను తాను తగ్గించుకుని ప్రార్థన చేస్తాడో ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినా సరే, ఎంత కోపం రేపే వ్యక్తి అయినా సరే తను కరిగిపోయినాడు. ప్రభు ఏం చేసినాడు? తన మనవిని ఆలకించి తిరిగి తన రాజ్యాన్ని. అంటే దీనత్వము అనేటువంటి మాట మన జీవితంలో చాలా ప్రాముఖ్యం. దీనముగా కాకోకుండా మనం చేసే ప్రతి ప్రార్థన అది దేవుని దృష్టిలో అంగీకరింపబడదు. దీనత్వమైన ప్రార్థనే దేవుని దృష్టిలో అంగీకారానికి యోగ్యకరమైనది. దీనత్వం లేని ప్రార్థన ఎంత మాత్రము అంగీకారానికి యోగ్యము కానే కాదు. కాబట్టి దీనులమైన మనము ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, మా హృదయాలను దీనత్వంతో నింపు. దీనులు ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. ఎలాంటి వారైనా ఎంతోమంది ఎన్నో రీతులుగా ప్రభు సన్నిధిలో దీనులైపోయినారు. ఎంతోమంది మరి ప్రభు సన్నిధిలో దీనత్వం వహించారు. ఆ వారు వారి వారు తగ్గించుకున్న వారి వారి స్థితి ఏమైనా కావచ్చు, భూలోకంలో ఎంతకైనా ఉండొచ్చు, కానీ వారి స్థితిని వారు తగ్గించుకుని దీనులై ఉన్నప్పుడు దేవుడు వారి మనవిని ఆలకించి దేవుడు వారికి సహాయము చేశాడు. కాబట్టి అంతగా సహాయం చేసిన ఆ దేవుడు దీనులముగా దీనత్వం కలిగిన వారంగా మనం ప్రార్థన చేస్తే మన మనవిని ఆలకించడా? ఖచ్చితంగా మనం మనం ఆలకిస్తాడు. ఎందుకంటే దీనులు అంటే అర్థం ఏమిటంటే ఏ సహాయము లేని వారు, నిస్సహాయులు వారు. మరి ఆ దీనత్వం కలిగి అయిపోయింటారు. ఇక ఇంక ఏమీ లేదు, ఇక వారికి ఎటువంటి సహాయం లేదు, దేవుడే సహాయం. ఆ ఆ లొంగుబాటులోకి, ఆ తగ్గింపులోకి ఎప్పుడైతే మనం వస్తామో, ప్రభు సన్నిధిలో కూర్చుంటామో. అందుకే దీనత్వానికి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేదానికి ఒక గుర్తు ఏంటంటే మోకాళ్ళపై ప్రార్థన అనేది గుర్తు దీనత్వానికి. కొంతమంది ఆయా అక్కడక్కడ చర్చలు భక్త్ సింగ్ గారు వాక్యానుసారంగా నేర్పించేది మోకాళ్ళ పైన. ఎందుకంటే ఆ పరలోకం రాజు దేవుని దగ్గర మనం మోకాళ్ళ పైన ఉండి నేర్చుకోవాలి. దీనులం ఎప్పుడైతే మోకాళ్ళ పైన ఉంటాడో ఆ వ్యక్తి నిజముగా దీనము కలిగిన వాడై తగ్గించుకున్నాడు అంతే. తనను తాను ఏం చేశాడంటూ అప్పుడు ప్రభు అంగీకరించేవాడు. కాబట్టి గుర్తుంచుకుందాం, ఈ దీనులు మొరపెట్టగా యెహోవా ఆలకిస్తాడు. దేవుడు దీనులకు కృపనిచ్చేవాడు, దేవుడు కనుకరించేవాడు, దేవుడు దీనులకు సహాయం చేసేవాడు, దీనుల మనవి ఆలకించేవాడు, దీనులకు కృపను అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి అలాగా ప్రభు మనకు సహాయంగా ఉండి ఆ దీనత్వం కలిగి ఉన్న ప్రార్థనలో కొనసాగదాం. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాము.